నమస్తే సార్,
నమస్తే అమ్మ.
మీ పేరు, ఏం చేస్తుంటారు సార్?
మాణిక్యాలరావు. వ్యవసాయం
కూటమి ప్రభుత్వం వచ్చి పదకొండు నెలలు అయిందండి. చంద్రబాబు గారి పాలన ఎలా ఉంది?
అంతా బాగుందమ్మా. బోర్ల కరెంట్ బాగోవాలి, శుభ్రంగా వ్యవసాయాన్ని బాగా చూస్తే రైతులందరూ శుభ్రం పండించే అందరికీ భోజనం పెడతారు అమ్మా.
చాలా సంతోషంగా ఉంది జనానికి. ఇరవై నాలుగు గంటల్లో పడిపోతుంది రైతులకి డబ్బులు.
అది డబ్బులు
చాలా బాగుంది పరిపాలన. అది డబ్బుల గురించి చూస్తున్నారు జనం, డబ్బులు ఎప్పుడు వేస్తారు అది
డబ్బులు
One by one one by one.
Number one. ఇరవై నాలుగు
Why
డబ్బులు మట్టుకి రైతుల డబ్బులు మట్టుకి చాలా మేము ఒక రోజులోనే పడిపోయినాయి.
గంటల్లో పడిపోతుంది, రైతులు ఏమో సంతోషంగా ఉన్నారు.
నా అయితే బాగా బాగా వేశారు.
తొంభై పోలవరం
పెసలు వేసాను, పెసల డబ్బులు కూడా బాగా వేశారు. పరిపాలన అసలు బాగోలేదు అంటాగే సరిపోవు. రైతుకి మట్టుకు అనుకూలంగా ఉంది, ఇంకా అనుకూలంగా ఉండాలి. బోర్లకి బాగా కరెంట్ ఇవ్వాలి, ఇంకా రైతు బాగుంటాడు, దేశం బాగుంటుంది, అంతా బాగుంది. మోడీ గారి ప్రభుత్వం కూడా బాగుంది.
రైతు భరోసా ఒకటే చూస్తున్నారు.
మనకి యుద్ధం కూడా బాగా చేశారు, శుభ్రంగా చేశారు, అన్ని టైంలో చేశారు, ఆపారు, బాగుంది.
ఆడవాళ్ళు కూడా డబ్బుల గురించి చూస్తున్నారు, డబ్బులు ఎప్పుడు వేస్తారని.
అది వ్యవసాయం మటుకు చాలా బాగుందమ్మా. వ్యవసాయం బాగా చూస్తున్నారు, ఇంకా బాగా చూడాలి. మేము బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అందరూ బాగుండాలి. ఎవరికి ఫుడ్ లోటు లేకుండా ఉండాలి. మనం మిగిలింది ఇతర దేశాలకు కూడా పంపించాలి.
వైఎస్ Jaganmohan Reddy గారు వ్యతిరేకత వచ్చింది అంటున్నారు చంద్రబాబు గారి పాలనలో, అది ఎంతవరకు నిజం?
అవి అయితే మాకు తెలియదమ్మా. ఈ మా ఈ పరిపాలన మట్టి బాగుంది.
అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా?
మాకు వ్యవసాయం కావాలమ్మా, మాకు వ్యవసాయం కావాలి, గిట్టుబాటు ధర కావాలి అమ్మా, సకాలంలో అన్నీ ఇవ్వాలి.
మేము వ్యవసాయం చేసేవాళ్ళుగా, మాకు డబ్బులు అక్కర్లా. అది గిట్టుబాటు ధర ఇరవై నాలుగు గంటల్లో పడిపోతుంది తొంభై.
మేము అభివృద్ధి చేస్తాం, మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాం అమ్మా, మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి చేస్తాం.
అది
మనకు ఉన్న ఉత్పత్తిని బయట దేశాలకు కూడా అన్నం పెడదాం.
ఒకవేళ జగన్ అధికారంలోకి వస్తే అమరావతి రాజధానిగా ఉంచుతాడా, తీసేస్తాడా?
అది మాకు తెలీదు.
పూర్తి చేస్తాడు జగన్ వస్తే, పూర్తి చేస్తాడు.
మాకు ఈ నాలుగు సంవత్సరాల మా పరిపాలన నెంబర్ వన్
పూర్తి చేసేది
అమరావతి రాజధాని మీకు అసలు బెనిఫిట్ అనిపిస్తుందా లేదా?
మాకు కావాలి. అమరావతి పరిపాలన బాగా కావాలి.
పోలవరం అమరావతి కడితే చాలమ్మా, జనానికి చదువుకున్న వాళ్ళకి జాబులు వస్తాయి.
ఆ పోలవరం, అమరావతి మన రాష్ట్రం అంతా అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు చేస్తాడు.
అది మామూలు.
మేము చూస్తాము, శుభ్రంగా ఉంటుంది. రైతులని బాగా పట్టించుకుంటున్నారు, అన్నీ బాగా. ఇప్పుడు వరకు నెంబర్ వన్, ఇంకా నెంబర్ వన్ కావాలని కోరుకుంటున్నాం.
మరి మీరు అన్ని డబ్బులు కరెక్ట్గా పడినాయి అంటున్నారు, కొంతమందికి ఇంకా పడలేదు అంటున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
వాళ్ళు నిజం చెప్పారు అబద్ధం చెప్పారు తెలియదు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినన్నా అడుగు, సూపర్గా బండి నెంబర్ వన్. నేను పెసలేసాను, ధాన్యం వేసాను, నెంబర్ వన్. ఇంకా నలుగురు అడుగు, నెంబర్ వన్ చెప్తారు, కానీ వాళ్ళు ఎవరో చేశారా అన్నది తప్పు. అది మా వరకు నెంబర్ వన్.
అంటే కావాలని అలా చెప్తున్నారంటారా?
అధికారులు కావాలని చెప్పని వాళ్ళు ఉండొచ్చు, అంటే మాకు మటుకు నెంబర్ వన్, అన్నీ బాగానే ఉంది. బాగా శుభ్రంగా బోర్ల కరెంటు, ఈ పోలవరం, అమరావతి ఇవన్నీ కడితే మన రాష్ట్రాన్ని ఏలుపెట్టి చూపించేవాళ్ళు ఉండరు.
మీకు ఇంకా ఏమైనా కావాలా గవర్నమెంట్ తరఫున?
మాకేమో వ్యవసాయానికి కావాల్సిన మందులు, పురుగు మందులే కానీ ఆ ఎరువు మందులే కానీ శుభ్రంగా అందిస్తే చాలు, మేమేం కోరుకుంటున్నాం.
అవన్నీ వస్తున్నాయా టైంకి?
ఇప్పుడు వరకు ఏది లోటు లేదు, ఇప్పుడు నుంచి కూడా బాగా రావాలని కోరుకుంటున్నాం.
ఓకే.
ఓకేనా?